ఏంది, ఆ, వాళ్ళ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అయితే మొత్తం చూడొచ్చు, మంచిగా చూడొచ్చు, హ్యాపీగా ఫ్యామిలీ వచ్చి చూడొచ్చు. అలా సీట్లో కూర్చోబెట్టేశాడు.
సి- సినిమాలో హైలైట్స్ ఏమున్నాయి?
సినిమాలో హైలైట్స్ వచ్చేసి సెంటిమెంట్, సినిమాటోగ్రఫీ, ఆ సినిమా తీసిన విధానం అయితేంది, చంద్రప్రస్థ అని ఒక సిన్ ఒక సిటీని క్రియేట్ చేసి ఆ తీసిన విధానం అయితేంది, ఆ ఫైట్స్ అంటే చాలా రోజుల తర్వాత Venkatesh అన్ని ఇంత హై వోల్టేజ్ ఫిలిం అనేది ఈ మధ్య కాలంలో రాలేదు. ఏదైనా వచ్చిన ఫ్యామిలీ మూవీస్ ఏదో రెండు మూడు ఫైట్లు అలా ఉండడం, కామెడీ సీన్స్ అలా ఉండడమే, కానీ ఇది it's completely different. అంటే మనకు ఒక గణేష్, ధర్మచక్రం ఆ range of action high voltage ఉంటుంది.
మూవీకి ఫాదర్ అండ్ డాటర్ ఇద్దరు కలిసి వెళ్తారా? ఎలా అనిపించింది మరి? పాప ఏమంది?
బాగుందండి.
పాప ఎంజాయ్?
ఆ, పాప ఏం చేయడం.
ఓకే అండి.
ఆపదలో ఉన్న ఆదుకున్నామని ఆపద ఏమంటారు, ఆపద బాంధవం అంటారు. ఈ సినిమా ఉంది సైంధవ్ సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఒకసారి థియేటర్కి వెళ్ళి చూడండి మీరు. సెవెంటీ ఫిఫ్త్ ఫిలిం సంక్రాంతికి సెకండ్ బాక్స్ ఆఫీస్ మొగుడు, ఫస్ట్ హనుమాన్ అయితే సెకండ్ ఇది. సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఫస్ట్ మొత్తం ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఫస్ట్ హాఫ్ అంతా, సెకండ్ హాఫ్ మొత్తం ఒక మాస్ యాక్షన్ ఊర మాస్ తీశాడు. సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఒకసారి థియేటర్కి వెళ్ళి చూడండి. ప్రతి ఒక్క ఫ్యామిలీ ఎమోషన్ అయిపోతారు. ప్రతి ఒక్కరు ఖర్చులు పట్టుకుని వెళ్ళండి సినిమాకి మాత్రం. ప్రతి ఒక్క థియేటర్లో చూడండి సినిమా మాత్రం. సినిమాలో మ- మంచి మెసేజ్ ఏంటంటే ఒక ఒక పిల్లలు చెడు చెడుకు అలవాటు పడకుండా తన వాళ్ళు ఒక ఒక చదువు పైన దృష్టి పెట్టాలి ఆ, అనే ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు సినిమా మాత్రం. Venkatesh కొత్తదనం కూడా మంచి శిక్ష ఏమంటారు యాక్షన్ కూడా వేరే లెవెల్లో ఉంది సినిమా మాత్రం. ప్రతిదీ షార్ట్ బాగా తీశాడు, వేరే లెవెల్ ఉంది సినిమా మాత్రం. అటు ఫ్యామిలీ ఇటు మాస్ యాంగిల్, అటు గెటప్ సీన్తో కామెడీ బాగుంది సినిమా మాత్రం బాగుంది ఓవరాల్గా. ఒకసారి థియేటర్కి వెళ్ళి చూడండి. హనుమాన్ తర్వాత సెకండ్ movie Venkatesh గారిది సంక్రాంతి విన్నర్ అని చెప్పుకోవచ్చు. డ్రగ్స్ గురించి అంటే ఏమంటారు, మామూలుగా సినిమా మొత్తం డ్రగ్స్ గురించే ఉంది మొత్తానికి చెప్పాలంటే అంతా. పాపది కూడా యాంగ్- మస్తు ఉంది, కానీ లాస్ట్లో తను చనిపోతుంది, అదే వేరే లెవెల్ ట్విస్ట్ ఉంటుంది. ఇంకా హార్ట్ హార్ట్ బ్రోకెన్ సీన్ ఉంటుంది అంతే. ఓవరాల్ రేటింగ్ అంటే త్రీ పాయింట్ ఫైవ్ బ్రో.
బాగుంది బ్రో. మెయిన్ ఏంటంటే డైరెక్షన్ ఆస్పెక్ట్. సైంధవ్ గారు అయితే చాలా బాగున్నారు. నేను ఆయనను కలిసాను కూడా, పర్సనల్లీ కంగ్రాచులేట్ కూడా చేశాను. He's so cool. Movie feedback ఎవరైనా ఏమైనా చెప్తే కూడా బాగుంది, బాగలేదు, ఎవ్రీథింగ్ ఒక డైరెక్టర్ ఓన్ అప్ చేసుకొని ఇట్లా థియేటర్స్కి వచ్చి వినడం అనేది is very good thing. టీఎఫ్ఐలో next big thing ఏంటంటే శైలేష్ గారు. ఆయన ఏ movie చేసినా ఈ చాలా బాగుంటుందని అయితే నాకు అనిపిస్తుంది.
సెవెంటీ ఫిఫ్త్ movie కదా,
సెవెంటీ ఫిఫ్త్ movie Venkatesh గారిది, it's so good. ఆయన ఆయన చేసిన యాక్షన్ ఈ మూవీలో యాక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్.
యాక్షన్ అండ్ డాటర్ కాంబినేషన్ వస్తుంది, ఎలా ఉంది?
అసలు కొన్ని సీన్స్ అయితే ఆయన యాక్షన్, ఆయన పట్టుకున్న గన్ను గన్ను పట్టుకున్న విధానం కానీ, కత్తి పట్టుకున్న విధానం కానీ, ఒక ప్రొఫెషనల్ ట్రైనర్ ఎవరైతే ఎలా ఉంటారో అలా చేశారు యాక్షన్. It's so good. Venkatesh గారి ఇ- ఇట్లాంటి new age kind of action, మీరు తమిళ్లో విక్రమ్ అనుకుంటారు, బట్ తెలుగులో ఇట్లాంటి మూవీస్ వచ్చినప్పుడు యాక్షన్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఎంకరేజ్ చేయాలి.
సంక్రాంతి బరిలో చాలా సినిమాలు రిలీజ్ ఉన్నాయి కదా, ఎలా ఈ movie నిలబడుతుందా?
చాలా సినిమాలు రిలీజ్ అయినాయి. ఈ మూ- ఈ movie కూడా చాలా, ఎవరైతే యాక్షన్ లవర్స్ ఉన్నారో, యాక్షన్ మూవీస్ అంటే ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు వచ్చి ఈ movie ఖచ్చితంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంత ఆ. అంటే కంపేర్ చేయలేం బ్రో ఏది అది. ఇప్పుడు చాలా మంది గుంటూరు కారంని ఎట్లా చేస్తున్నారంటే ఆ movie అసలు బాగాలేదు, వర్స్ట్, అజ్ఞాతవాసి అన్న లెవెల్లో కంపేర్ చేస్తున్నారు. బట్ ఏ మూ- ఇప్పుడు అది ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చుతుంది movie. Family audience are going for Guntur Kaaram. So family audience level అది బాగుంది. ఇది యాక్షన్ లవర్స్ లెవెల్, ఈ movie బాగుంటుంది. ఇప్పుడు ఏ movie ఎవరు చూడాలనుకుంటున్నారో వాళ్ళ వాళ్ళకి వెళ్ళి చూస్తే బెటర్. ఏ movie బాగుంది బాగాలేదు కంపారిజన్స్ ఏ movie కి మనం పెట్టలేము. ఎందుకంటే కొంత కొంతమంది బాగాలేదని రుద్దుతారు. ఎంత రుద్దినా సరే కొన్ని ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చే మూవీస్ వాళ్ళు వెళ్ళి చూస్తారు. మ్యాచ్ అలా ఉంటుంది ఏదన్నా.
మంచిగా అనిపించింది మేడం.
ఫాదర్ బాండింగ్ ఎట్లా అనిపిస్తుంది చెప్పండి.
Okay madam, all fine madam.
Hey hi సైంధవా చాలా బాగుందండి movie.
movie చేశారా? ఆ, ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది.
ఆ, అంటే ఏం నచ్చింది? యాక్షన్ థ్రిల్లర్ అని చెప్పొచ్చా?
యాక్షన్, సెంటిమెంట్ రెండు కూడా చాలా బాగున్నాయి.
అంటే ఫాదర్ క్యారెక్టరైజేషన్ ఎలా అనిపించింది?
ఫాదర్ క్యారెక్టరైజేషన్ కంటే I mean overall hero characterization is very good. Like Vikram level of movie, ఆ kind of movie.
Elevations బాగా, background score ఎలా ఉంది?
Elevation is very good. Elevation I'm good, right, thank you.
మళ్ళీ చెప్పండి.
Movie is very good అండి, చాలా బాగుంది movie.
Saindhava movie చూశాను. ఎస్పెషల్లీ Venkatesh గారికి సైంధవ సినిమాకి సై కొట్టాలి. సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే లాంగ్ గ్యాప్ తర్వాత Venkatesh గారికి ఇటువంటి సినిమాని తీయడం నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. ఎస్పెషల్లీ హైలైట్ ఏంటంటే ఈ సినిమాకి Venkatesh గారు ఆ లుక్స్ కానీ ఆ డైలాగ్స్ కానీ చాలా చాలా బెటర్గా ఉన్నాయి. అసలు సినిమా మొత్తం ఏంటంటే ఒక యాంగ్రీ లెవెల్లో నడుస్తూ ఉంటుంది అనమాట. హైలైట్ ఏంటంటే మనకి ఆర్య గారు ఉన్నారన్న తమిళ యాక్టర్, ఆయన కానీ చాలా బెటర్గా చేశాడు. స్టోరీ ఏంటంటే ఒక డ్రగ్ ఉంటుంది, పదిహేడు కోట్ల డ్రగ్, అదేంటంటే దాని వెనకాల మాఫియా ఉంటుంది అనమాట. ఆ మాఫియాని ఎలా అరికెట్టాడు అంటే నీతి నిజాయితీగా ఉండే ఆఫీసర్ క్యారెక్టర్ చేశాడు Venkatesh గారు. అదైతే చాలా చాలా బెటర్గా అనిపించింది బో. కాకపోతే ఏంటంటే మైనస్ పాయింట్ అసలు వైలెన్స్ ఎక్కువ ఉంది. అసలుకి ఆ చంపడం, ఆ నరకడం, కత్తులు ఎక్కడంటే అక్కడ దించడం, అవి కొద్దిగా ఫ్యామిలీ ఆడియన్స్ డిసప్పాయింట్ అవుతారని నేను చెప్తా ఉన్నాను. అది తప్ప మిగతా ఓవరాల్గా movie చూస్తే ఫ్యామిలీతో అయితే కలిసి మనం చూడొచ్చు. గాయత్రి పాప, ఆ పాప కానీ క్యారెక్టర్ చాలా బెటర్గా చేసింది అనమాట. ఆ పాట కానీ ఉంటుంది లాస్ట్లో ఎమోషనల్. Venkatesh గారు ఏడుస్తున్నప్పుడు ఏంటంటే అసలుకి చాలా మనం కనెక్ట్ అయిపోతాం అనమాట. ఫ్యామిలీ ఆడియన్స్కి ఒక ఒక రకంగా కనెక్ట్ అవుతుంది. శైలేష్ మార్క్ అనేది కొద్దిగా తగ్గిందని అనుకుంటున్నాను. అంతేనా?